प्राइम टाइम न्यूज के स्वागत है బీఆర్ఎస్ నాయకుడు వేళ్ల హరీష్ రెడ్డి రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకుంటూ అండగా నేను నిలుస్తున్నారు రామగుండం కార్పొరేషన్ పరిధిలో నిరుపేద ముస్లిం లారీ డ్రైవర్ సయ్యద్ ఖాసిం ప్రమాదంలో తీవ్రంగా గాయపడి అనారోగ్యంతో ఇంటికే పరిమితం అవగా సయద్ ఖాసిం కుమార్తె షిఫానా అంజుమ్ వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వేళ్ల హరీష్ రెడ్డి ఆదేశాలతో బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా కార్ ఆర్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి మాజీ కోఆప్షన్ సభ్యురాలు తస్లీం భాను హాజరై యువతి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన అనంతరం మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఎలాంటి ఆపద వచ్చినా ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా తానున్నానంటూ విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా వేళ్ల హరీష్ రెడ్డి అండగా నిలుస్తున్నారని రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధిపై కూడా ప్రత్యేక దృష్టి సారించి అందరికీ అండగా నిలవాలని ఆకాంక్షిస్తూ వారికి పేద ప్రజల పక్షాన నిలిచేందుకు భగవంతుడు అష్టైశ్వర్యాలు కల్పించాలని హరీష్ రెడ్డికి యువతి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో మునుకుంట్ల కృష్ణస్వామి పోలాడి శ్రీనివాసరావు డాక్టర్ కరుణాకర్ బోట్ల పోచం నడిపెల్లి సాయి అడగట్ల గోపి సయ్యద్ అక్బర్ నూతి రాజ్ కుమార్ నజ్జు ఆరిఫ్ యాహూబ్ కోహెబ్ తదితరులు పాల్గొన్నారు

జీఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి షఫీనా అంజుం మరియు సయ్యద్ హాసిమ్ గారి కూతురి వివాహానికి వ్యాలహరీష్ రెడ్డి అన్నగారు పదివేల రూపాయలు ఆర్థికంగా సాయం చేయడానికి చాలా సంతోషకరం మా ముస్లిం సమాజం అందరం చాలా సంతోషిస్తున్నాం గత సంవత్సరంలో చూసినట్టయితే సంవత్సర కాలంలో సేవ అంటేనే హరీష్ రెడ్డి హరీష్ రెడ్డి అంటే సేవ అనే విధంగా రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా కూడా అందరూ నా అనే ప్రజలు నా అందరూ అనే వాళ్ళు అనుకునే విధంగా అన్నగారు దాదాపు మా పది మంది మైనార్టీ వివాహిత అమ్మాయిలందరికీ పేద అమ్మాయిలందరికీ సాయం చేయడం చాలా గొప్ప గర్వకారణం అట్లానే ఆట కార్మిక సాధులకి మరియు మా రంజాన్ రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు సంతోషంగా కుటుంబాలు పండుగను సంతోషంగా జరుపుకోవడానికి ఒక గొప్ప ఆలోచనతో దాదాపు ఐదు వందల నిత్యావసర సరుకుల పంపిణీ చేస్తేనేమి మరియు మొన్నటికి మొన్న అక్కడ అమ్మాయిల చదువుల కోసం సాయం చేస్తేనేమి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు రామగుండం ప్రజలు ఎంతో సంతోషం మరియు దీ తీర దూర ప్రాంతాల్లో వండుకుంటూ కూడా ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం ఎంతో గర్వకారణం ప్రతి ఒక్కరూ మేమందరం అన్న వెంటే ఉంటూ రానున్న రోజుల్లో అన్నతోనే ఉంటామని తెలియజేస్తాం వేద ముస్లిం అమ్మాయి పెళ్లి గురించి స్థానికమైనటువంటి మాజీ ప్రవచ్చారు అస్లిం భాను గారు జాతపక్షే గారు అలాగే పొలాడి శ్రీనివాసరావు గారు అందరూ వారి హరిచడి గారి దృష్టికి తీసుకెళ్లాగానే ఏదైతే బీహెచ్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు వేళ హరిచడి స్పందించి వెంటనే ఈ అమ్మాయికి పదివేల రూపాయలు తరఫున ఆత్మసాధించడం జరిగింది వారికి ఈ కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ వేల హరీష్ రెడ్డి గారు ఇలాంటి గోరఖని ప్రాంతంలో రామగుండం ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని వందల వందల పేద కుటుంబాలకు వారు సాయం చేయడం జరిగింది వారికి భగవంతుడు ఇంకా ఆర్థికంగాని ఆర్థికంగా కానీ ఇంకా మనోధైర్యం ఇచ్చి వారి ద్వారా ఇలాంటి అర్హులైన నిరుపేదలకు ఎంతో మందికి ఇంకా ఉపాధి ఉపాధి కానీ సహకారం అందే విధంగా ముందుకు నడవాలని వారికి కోరుకుంటూ మరొకసారి యొక్క కాశ్యం గారి అమ్మాయి సహీన గారు వారికి సంగీమ గారికి వారి తరపున మరొకసారి రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తప్పకుండా అన్నగారు ఇలాగే మీరు ముందుకెళ్లాలని ఈ పే ఇలాంటి పేద ప్రజలను గుర్తించి మీ వంతు సహాయ అందించాలని పిల్లప్పుడు కూడా సోదరి చెప్పినట్టు తప్పకుండా మీ అంటూ ఉంటూ ఇలాంటి మంచి కార్యక్రమం మా వంతు కూడా సహాయ సహాయం అందిస్తే తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ మాకు ధన్యవాదాలు జై తెలంగాణ హరీష్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం చాలా గర్వకారణం ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలను ఆలోచిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధి రేపు డెవలప్మెంట్లో భాగస్వామ్యుడిగా భాగం భాగంగా చేస్తూ చేసుకు వారికి ఈ ఆలోచన ఇస్తే ఇంకెంతో మందికి కూడా ఈ ఆర్థిక సహాయం ప్రతి ఒక్క సమస్యను అర్థం చేసుకొని సహాయం చేయాలని మరి వేల హరీష్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరికీ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపస్తూ జయహిం జై తెలంగాణ ఇంట్లో టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహాల్ని గట్టిగా కొట్టండి